నమస్తే, Karthik Media కు స్వాగతం. ఈరోజు మనతో జామి అనిల్ గారు ఉన్నారు. జనసేన పార్టీ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్తేనండి. చెప్పండి సార్.
సార్, ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం మీరు ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు, ఎలాంటి అభివృద్ధి ఇంకా ముందర చెయ్యాలనుకుంటున్నారు?
ఆల్రెడీ అభివృద్ధి పదంలో అయితే పూర్తిగా ఉంది, మనం దాన్ని తీయడానికి లేదు. ఎన్డీఏ ప్రభుత్వం అంటే అభివృద్ధి యాక్చువల్గా అది రోడ్ల విషయంలో కానీ పర్యావరణ విషయంలో కానీ ఇటువంటి విషయంలో అది ఎప్పుడు వెనకడుగు అయితే వేయదు.
సార్, అప్పుడులో రోడ్లు కూడా గతంలో బాగుండేవి కాదు సార్. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత రోడ్లు వేశారు అనుకోవచ్చు.
నిజమే సార్. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా దగ్గర ఒకసారి ఇంటర్వ్యూ తీసుకున్నారు.
అవును సార్.
రోడ్ల విషయంలో మనం ఏ విధంగా మాట్లాడామో పాత దీంట్లో ఉంటుంది. ఒక సిదిమి రోడ్డు అవ్వచ్చు, వీరఘట్టం రోడ్లు అవ్వచ్చు, లేకపోతే రాజపురం రోడ్డు అవ్వచ్చు, లేకపోతే ఒక చిట్టపుడు వలస రోడ్డు అవ్వచ్చు. మాట్లాడాం 9 నెలలు కాలేదు, అందంగా అద్దంలా మెరిసిపోతున్నాయి రోడ్లన్నీ.
అవును సార్. అది ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన ఇవి అనుకోవచ్చు
ఎన్డీఏ ప్రభుత్వం ప్రోద్బలంతో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ చూపిస్తున్నటువంటి చొరవ ఎలా డెవలప్ చేయాలో అదే స్పీడ్గా వర్కులు కూడా సాగుతున్నాయి.
సార్. ఇది ఎన్డీఏ ప్రభుత్వం వల్ల గత ప్రభుత్వం వాళ్ళకి నిద్ర పట్టట్లేదు అని అనుకోవచ్చు సార్.
నిజం, అది 100%. రీసెంట్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మన పోలీసులతో ఏం మాట్లాడుతున్నాడో మనకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నది.
సార్.
వాళ్ళంటే గుడ్డలు తీసి కొడతాను, వాళ్ళు ఎంతో కష్టపడి చదువుకొని జాబులు సంపాదించిన వాళ్ళకి గుడ్డలు తీసి కొడతాను, నిక్కరీ తీసి కొడతాను, అది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం కనుక ప్రజాబద్ధంగా మాట్లాడాలి తప్ప కానీ రౌడీజంగా మాట్లాడడము అసంభవం. ప్రజలు హర్షించరు దాన్ని.
సార్, గతంలో చేసిన మళ్ళీ అతను వాళ్ళు చేసిన అన్యాయాలు ఇప్పుడు మీరు ప్రశ్నిస్తారా సార్?
కంపల్సరిగా జరుగుతాయి. ఎందుకంటే అన్యాయం చేసినవాడు, చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళేవాడు పవన్ కళ్యాణ్ గారు అయితే వదిలిపెట్టరు.
సార్
ఎంతోమంది ఈ మధ్యన చూస్తున్నాం, చాలామంది నుండి ఎవరైతే అన్యాయంగా ఉన్నారో వాళ్ళనైతే చట్టపరమైన చర్యలు మాత్రం కంపల్సరిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు.
సార్ అలాగే మొన్న పార్వతీపురం పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఫేక్ ఐపీఎస్ అనుకొని ఒక పోలీస్ అధికారి రావడం జరిగింది.
ఎస్ ఎస్
దాని మీద మాట్లాడుతారు
నిజం సార్, మాకు బాధగా ఉంది యాజ్ జన సైనికులుగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి ప్రొటెక్షన్ మీద ఒక కాన్సన్ట్రేషన్ అనేది మిస్ అవుతుంది అనేది ప్రతి జన సైనికుడి యొక్క ఆవేదన, మనోవేదన. పవన్ కళ్యాణ్ గారికి ఏం జరిగిపోద్దేమోని చాలా ఆందోళన కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జన సైనికుల్లో, జనసేన లీడర్లో, వీర మహిళల్లో కూడా అది చాలా ఆందోళనకరమైన విషయము. ఇప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటారని అనుకుంటున్నాను.
సార్. అలాగే పాలకొండ నియోజకవర్గంలో అంటే ఎక్కువగా సమస్య ఉన్నది ఏంటి సార్? అలాగని ఎన్ని నెలల్లో క్లియర్ చేయగలరు?
అన్ఎంప్లాయ్మెంట్ అయితే పాలకొల్లు నియోజకవర్గంలో మైగ్రేషన్ అనేది, అన్ఎంప్లాయ్మెంట్ మైగ్రేషన్ అంటే వలస వెళ్ళిపోవడం. ప్రతి గ్రామంలో చూసుకున్నట్లయితే 100-150 మంది హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్ళి జీవించే అవకాశం ఎక్కువ ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పనికి ఉపాధి పథకంలో 273 రూపాయల నుంచి 300కు పెంచారు. అంటే మనకు పని కల్పిస్తున్నారు, మీరు ఎక్కడ వెళ్ళొద్దు, మీ ఊర్లో మీ పల్లెల్లో అందరితో మీ ఫ్యామిలీతో ఆనందంగా ఉండండి అని చూపిస్తున్నారు.
అవును
అది అమల్లోకి వచ్చి ఆల్రెడీ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఈ అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలామంది అయితే ఎక్కువగా చదువుకున్నారు, దానికి తగ్గట్టు చర్యలు తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
సార్. జయకృష్ణ గారు ఎమ్మెల్యేకి గెలిచారు ఎన్డీఏకి, అతనికి ఎలాంటి సపోర్ట్ ఇవ్వగలరు మీ నాయకుడు?
మేము జనసేన అంటే చాలండి, మాకు మంచి చెడు తెలియదు. జనసేనకి జనసేన పేరు వినబడగానే ఆయన ఏ వ్యక్తిని గుడ్డుకు నమ్మేయడమే. మా బలం అదే, మా బలహీనత కూడా అదే. అలాగని జయకృష్ణ గారు గెలిచిన తర్వాత కూడా జన సైనికుల్ని చివరి చూపు చూడడం అని మేము చెప్పడం లేదు. ఆయన ప్రతి ఒక్కరికి ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా అందరికీ సమస్యతో వచ్చిన ప్రతి ఒక్కరు సాల్వ్ చేస్తుంటారని అనుకుంటున్నాను.
మొన్న కూడా హ్యాండిక్యాపర్ ఎవరో అది కూడా మేము చూసాం.
ఎస్, మీరు చూస్తుంటారు, చూసారా, ఒక హ్యాండిక్యాప్ వెళ్ళగానే immediate within seconds even CM relief fund నుంచి విత్ ఇన్ సెకండ్స్లో వచ్చి, గత ప్రభుత్వంలో అది లేదు, ఎలక్షన్ ముందు మాత్రమే అవి పెట్టారు.
అవును అవును అవును.
అవునా కదా?
మీరు ఇంకా ఎలాంటి అభివృద్ధి?
అభివృద్ధి ఇప్పుడు ఎవరైతే నిరుద్యోగ యువత ఉందో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారు ఈ మధ్యన. ఎందుకంటే బీసీ కార్పొరేషన్ లోన్లో కానీ ఇంతకుముందు యువతకి శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కానీ ఈ మధ్యన జరుగుతూ ఉంటుంది. ఒక నెల 2 నెలల టైం పెట్టచ్చు.
సూపర్ 6 అంతనే
సూపర్ 6 ఇంకా నాకు తెలిసి అమలు అవ్వలేదు. కానీ మే జూన్ మనకు భరోసా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అవి కంపల్సరీగా అమలు అవుతాయని అనుకుంటున్నాను.
మీడియా ద్వారా అవేర్నెస్ ఇద్దాం అనుకుంటున్నాం, మీ చేతి ఇస్తే బాగుంటుందని బెట్టింగ్ యాప్స్ మీద చెప్పండి.
బెట్టింగ్ యాప్, ఈ కాలంలో బెట్టింగ్ యాప్ అనేది ఇప్పుడు ఐపీఎల్ రావచ్చు, వాటెవర్ ఐపీఎల్, రమ్మీ, ఇవన్నీ చిన్న పిల్లడి నుంచి పెద్ద పిల్లోడి వరకు, పెద్దోడి వరకు నువ్వు ఆ బెట్టింగ్ తెలియదు. తక్కువ సమయంలో నేను ఏదో రిచ్ అయిపోతున్నాను, కోటీశ్వరుని అయిపోతున్నానే సమాజంలో ఉన్నారు. వాళ్ళని తీయాలంటే ఆల్రెడీ మనం ఒక ప్రణాళిక వేసాము. కొంతమంది ఎవరైతే దాన్ని ప్రమోట్ చేస్తున్నారో సెలబ్రిటీస్ని వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది, కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద పూర్తిగా ఎరాడికేట్ చేయడం అనేది పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీగా తీసుకుంటారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రూఫ్ అయ్యింది. మొన్న ప్రకాష్ రాజ్ గారు అవని, ఇంకో కొత్త కొత్త అన్నట్లు విజయ్ దేవరకొండ గారు అవని, వీళ్ళందరికీ ఆల్రెడీ నోటీసులు వచ్చాయి.
అవును సార్.
దాని వాల్యూ వాళ్ళు తెలుసుకున్నారు, దాని కష్టం తెలుసుకున్నారు. సామాన్యుడు ఏ విధంగా దానికి బలైపోతున్నాడో అర్థమవుతుంది.
సార్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది యువత చనిపోవడం జరిగింది. అలాంటి ఫ్యామిలీకి ఏం చేస్తారు?
చాలామంది, నాకు తెలిసి చాలామంది ఉన్నారు బెట్టింగ్ యువత వల్ల. పాపము వాళ్ళు ఇంటికి దగ్గర కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల.
అవును సార్.
అంతే, వాళ్ళకి ఏదో వచ్చేస్తుంది అనుకుంటారు, ఒకసారి అందులో మునిగిపోతున్నారు.
అవును సార్.
మునిగిపోయి మన పాలకొండ మండలంలో కూడా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు బెట్టింగ్ యాప్లో, సూసైడ్ చేసుకుని ఇవన్నీ. కానీ దీనికి చాలా దూరంగా ఉండడం మంచిది, అవగాహన తెచ్చుకోవడం మంచిది.
ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు మన పాలకొండ మండలం రాజపేటలో నిత్యం యాక్సిడెంట్లు జరుగుతుంటాయి సార్. దాని మీద ఎలాంటి చర్యలు?
కొన్ని పాయింట్ల దగ్గర ఇంకా చొరవ తీసుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎస్పెషల్లీ మా విలేజ్ దగ్గర ఉన్నటువంటి రాజపేట జంక్షన్ అనేకమైన యాక్సిడెంట్లు, మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే బాసూరు, కోటిపల్లి, అర్దలి, లక్ష్మీపురము వస్తున్నటువంటి ప్రజలు అది బైక్స్తో కానీ వస్తున్నప్పుడు ఆ జంక్షన్లో సరైన ఇది లేకపోవడము ఇప్పటికి అనేకమైన యాక్సిడెంట్లు జరిగాయి అక్కడ. దాని మీద పోలీసులు కూడా చొరవ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.